మాచర్లలో మొన్నటి వరకు ఎన్నికల రణరంగం జరిగితే ఇప్పుడు వీడియోల వార్ జరుగుతోంది. పాల్వాయి గేట్ అంటూ టీడీపీ రిలీజ్ చేసిన వీడియోకి పోటీగా వైసీపీ కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేసింది. టీడీపీ దాష్టికాలు చూడండి అంటోంది. దీంతో మాచర్ల నియోజకవర్గం ఎపిసోడ్ మళ్లీ వేడెక్కుతోంది.
మాచర్ల నియోజకవర్గం ఇష్యూ ఇంకా రాజుకుంటూనే ఉంది. ఇప్పుడు ఇది కొత్త టర్న్ తీసుకుంది. వీడియోల రూపంలో వైసీపీ టీడీపీ మధ్య సరికొత్త వార్కు తెరలేపింది. పాల్వాయి గేట్ పోలింగ్ బూత్ లో ఈవీఎంను వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేశారంటూ టీడీపీ ట్విట్టర్ అకౌంట్ నుంచి వీడియో రిలీజ్ అయింది. దీంతో టీడీపీ వైసీపీ మధ్య మాచర్ల ఎపిసోడ్ మళ్లీ మంటలు రాజేసింది. ఈ వీడియోకు కౌంటర్ గా టీడీపీ దాష్టికాలు అంటూ వీడియోలు రిలీజ్ చేసింది వైసీపీ. పోలింగ్ రోజున టీడీపీ వాళ్లు రిగ్గింగ్ చేశారని ఆరోపించారు వైసీపీ నేతలు. తమ పార్టీ మద్దతుదారులు ఓటు వేయకుండా కుట్రలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రిగ్గింగ్ ఆపడానికి వెళ్లిన పిన్నెల్లిని అడ్డుకున్నారంటూ విమర్శించారు. కొన్ని ఈవీఎంలను టీడీపీ నేతలే ధ్వంసం చేశారని ఆరోపించారు. తుమురుకోటలో టీడీపీ భీభత్సకాండకు సంబంధించిన మొత్తం వీడియోలు విడుదల చేయాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. పాల్వాయి గేట్ వీడియో బయటకు వచ్చినట్టే మిగతా ఈవీఎంల ధ్వంసం వీడియోలు ఎందుకు బయటకు రావడం లేదని గురజాల ఎమ్మెల్యే కాసు ప్రశ్నించారు.
ఎనీ పార్టీ, ఎనీ నాయకుడు కంటెస్టింగ్ క్యాండిడేట్కి అనుమానాలుంటే అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ అధికారుల మీద ఉంటుంది. అది కలెక్టర్ గారు కావచ్చు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక వీడియో విడుదల చేశాడంట. ఒకటే వీడియో ఎందుకు విడుదల చేస్తున్నారు మీరు? మరి మిగతా ఈవీఎంలు ఎరగొట్టిన కేసులు ఉన్నాయి కదా.
ఇక ఇదే విషయంపై ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనాను కలిసి ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు.
13వ తారీఖున 12 గంటలకు అతను పగలగొడితే మీ పీఓ ఎందుకు ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయలేదు? అక్కడున్న పోలీసులు, దాని కాపలాగున్న ఇద్దరు కానిస్టేబుల్స్ ఎక్కడున్నారు? గుర్తు తెలియని మనిషి పగల కొట్టాడని విఆర్ఓతో రిపోర్ట్ ఇప్పించడం ఏంటి? మీ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది?
ఈ వీడియోల వార్తో మాచర్ల ఎపిసోడ్ ఇప్పట్లో చల్లారేట్టు కనిపించడం లేదు.